అడుగుతున్నారు. అంతకు మించి ఏముంటది? ఇక నేడే గురు శిష్యుల భేటీ, ప్రజాభవన్లో భారీ ఏర్పాట్లు. ఏపీ నుంచి ముగ్గురు మంత్రులు, సిఎస్ ఆర్థిక శాఖ కార్యదర్శి, తెలంగాణ నుంచి డిప్యూటీ సీఎం సిఎస్ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడాలంటున్న తెలంగాణ వాదులు అంటూ కూడా చెప్పొచ్చు. మొత్తానికి ఈ రోజు సాయంత్రం 6 గంటలకు ప్రజాభవన్లో వీరు భేటీ కానున్నారు. ఈ సమావేశానికి ప్రజాభవన్ ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. సో మొత్తానికి విభజన చట్టంలోని షెడ్యూల్ 10, 9, 10 ప్రకారం ఆస్తుల పంపకంపై చర్చించుకునే అవకాశం ఉన్నట్లుగా సమాచారం. షీలా భిడే కమిటీ సిఫారసులను సమీక్షించారని, తెలంగాణ నుంచి ఏపీకి రావాల్సిన విద్యుత్ బకాయిలు 7,200 కోట్లు ఏపీఎస్పీ అంశాలపై చర్చించున్నారు. ఏపీ తెలంగాణ మధ్య 15 ఏపీ ప్రాజెక్టుల రుణ పంపకాలపై సమీక్ష నిర్వహించనున్నారు. ఉమ్మడి సంస్థల ఖర్చులు చెల్లింపులపై చర్చించనున్నారు. హైదరాబాద్లోని 3 భవనాలను ఏపీకి కేటాయించేలా చర్చించనున్నారు. మొత్తానికి నేడే గురు శిష్యుల భేటీ, ఇది తెలంగాణ ప్రజలందరికీ, తెలంగాణ ప్రాంత బిడ్డలకు మంచి చేస్తుందా ఏం చేస్తుంది అనేది కూడా మనం అయితే వేచి చూడాలి. తెలంగాణ భవిష్యత్ ఏంది, తెలంగాణ కథ ఏంది అనేది కూడా మనం వేచి చూద్దాం. సో మొత్తానికి గురు శిష్యుల భేటీతోని తెలంగాణ ప్రాంత బిడ్డలకు న్యాయం చేయాలని, న్యాయం జరగాలని నేనైతే వేడుకుంటున్నా. మరి వీళ్ళు ఏం చేస్తారు అనేది కూడా మనం ఏం చూడాలి. ఇక ప్రమాదంలో శాసన మండలి ఉనికి, తగినంత బలం లేని మండలి ఎవరైనా కోర్టుకు వెళ్తే పూర్తిగా రద్దయ్యే అవకాశం. శాసన మండలి ఉనికి ప్రశ్నార్థకంగా మారింది. కౌన్సిల్ ఏర్పాటుకు ఉండాల్సినంత సభ్యులు లేకపోవడమే దీనికి కారణం. రాజ్యాంగం ప్రకారం మండలి రద్దయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. మండలిలో ప్రతిపక్ష మెజార్టీని తగ్గించుకునే యత్నిస్తున్న అధికార పార్టీ, అధికార కాంగ్రెస్కు ఇది మింగుడు పడని విషయం. అంతేకాదు, మండలిలో అడుగు పెట్టాలని ఉవ్విల్లూరుతున్న చాలా మందికి ఇది ఊహించని పరిణామమే అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి 104వ రాజ్యాంగ సవరణ ప్రకారం ఆంగ్లో ఇండియన్ శాసనసభలో చోటు లేకుండా పోయింది. దీంతో అసెంబ్లీ సభ్యుల సంఖ్య 119కి పడిపోయింది. ఇది మండలి మనుగడకు అసలు సాధ్యం కాని సంఖ్య. రాజ్యాంగంలోని ఆర్టికల్ 169, 171 ప్రకారం శాసన మండలిలో 40 కంటే తక్కువ సీట్లు ఉండకూడదు. సో శాసనసభ సీట్లలో 1/3 ఉండాలి. మాజీ ఎంపీ వినోద్ కుమార్ ఇదే అంశంపై మాట్లాడుతూ పూర్తి స్థాయిలో ఆర్టికల్ 169 ప్రకారం శాసన మండలిలో సీట్లు 40 కంటే తక్కువ ఉండకూడదని చెప్పారు. ఆర్టికల్ 171 ప్రకారం శాసనసభలో సీట్లు 1/3 వంతు కౌన్సిల్ సభ్యులు ఉండాలి. సో మోడీ ప్రభుత్వం చేసిన రాజ్యాంగ సవరణతో ఆంగ్లో ఇండియన్ ఎమ్మెల్యేలను తొలగించడంతో పాటు అసెంబ్లీలో సంఖ్య 119కి తగ్గిందంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి నేను ఎమ్మెల్సీ కాబోతున్నా, లేకపోతే ఎమ్మెల్సీగా ఉన్నా, లేకపోతే ఎమ్మెల్సీగా నామినేట్ అయినా వారందరికీ కూడా పూర్తి స్థాయిలో శాసన మండలి రద్దయితే కాబోతుంది. ఇది ఊహించని పరిణామం. రేవంత్